Very good evening అండి. Manohar sir, thank you so much. Reddy sir, thank you so much. ఇక్కడికి వచ్చిన మీడియా పీపుల్ అందరికీ చాలా thanks అండి. మార్నింగే రాజేంద్ర ప్రసాద్తో పాటు టెంపుల్కి వెళ్ళానండి. చాలా పాజిటివ్ అనిపించింది. ఈరోజు ఇక్కడ మందిని చూస్తుంటే I felt very happy. So ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణం చాలామంది వెనక పనిచేసిన వాళ్ళు ఉన్నారండి. So I would like to thank all the people who work for this Shashtipurthi అండి. Especially my production department, my direction department, camera department, art department, each and every person, they work hard అండి. తప్పకుండా మీకు ఈ సినిమా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంత గొప్ప వాళ్ళతో పనిచేసే అవకాశం నాకు ఇచ్చిన మా రూపేష్ గారికి thank you so much అండి. And Rajendra Prasad sir, he's like an ఒక టీచర్ పర్సనాలిటీ అండి ఆయన. అంటే ఏదైనా కావాలి, ఏదైనా చేయాలి అంటే ఒక టెక్స్ట్ బుక్ స్టేఫ్ లాగా ఆయన ఒక రెఫరెన్స్ అండి. So in the same way Archana garu, so there is no need of speaking about her performance or anything. I'm very small. And ఈ షష్టిపూర్తికి పెద్ద కొడుకు ఎవరైనా ఉన్నారంటే అది మా చైతన్య ప్రసాద్ గారండి. ఎందు గురించి అంటే he started our flow అండి. మా ఫ్లోని స్టార్ట్ చేసిన వ్యక్తి ఆయన. So he helped in all ways. And my DOP Ram, I miss you sir, you are not here. And Thota sir, I love you. Raja sir, no words sir, you are amazing. Me contribution షష్టిపూర్తిని జనాలకి ఎప్పుడు గుర్తుండిపోతుందని నేను అనుకుంటున్నానండి. And thank you so much అండి. Thank you. Please do watch film on 30th this month.
Thank you అండి.